కైవసం చేసుకున్న వారు కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు ప్రభలష్ రెడ్డి గారు మేళచెరువు మేళచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల మూడు వందల తొంభై అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న మీరు మీ బహుమతిని స్వీకరించడానికి వెళ్ళాలి రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కొలుసు పార్థసారద గారు భోజివేడు మేడిగమ్మ హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కుర్చోడు మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అడుగుల మూడవ అంగళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడవ బహుమతిని వెంకటగిరి హేమలతానాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మ మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి నాలుగవ బహుమతిని నెల్లూరి రామకోటయ్య గారు కేశానపల్లి వారి జత నాలుగు వేల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతిని కె వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు పెదముడిగి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరో బహుమతిని షేక్ సత్తార్ గారు పురుషోత్తపట్నం నక్కల శ్రీనివాసరావు గారు జన్నల్గెడ్డ వారి జత మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఏడో బహుమతిని తాత ప్రసన్న గారు నాగరాజుపల్లి మండలం బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల నలభై మూడు అడుగుల రెండో అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి ఎనిమిదవ బహుమతిని శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీసులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కిళ్లపాడు ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు నర్సరాపేట మండలం పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల అరవై నాలుగు అడుగుల పదకొండవ గుడుమల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి తొమ్మిదవ బహుమతిని బొమ్మిన శివమణి నాయుడు గారు కారంపూడి మంజునాథ్ నాయుడు గారు కారంపూడి పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి తొమ్మిది మంది రైతు సోదరులు మీ బహుమతులు స్వీకరించాలి మిగిలిన ముగ్గురికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది